ఫైనల్గా నేను వస్తాయో రావా అనుకున్న dhoop sticks రెడీ అయిపోయాయండి. ఇప్పుడు కిందున్నాయన్ని డస్ట్బిన్లో వేసేసేయాలి, లేదంటే తిడతారు ఇంట్లో. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈరోజు అయితే నేను ఒక ప్రయోగం చేయబోతున్నాను. ఏంటంటే మన ఇంట్లో ఎండిపోయిన పూలు ఉంటాయి కదండి, వాటితోటి dhoop sticks తయారు చేసుకోవచ్చు అంట. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి కొన్ని పూలు తీసుకున్నాను. ఇందులో చామంతి ఇంకా గులాబీ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా కొన్ని ఐటమ్స్ మిక్స్ చేసి వాటితోటి dhoop sticks తయారు చేసుకోవచ్చు అంట. అలానే ఈ ఉన్న పూలు ఉంటాయి కదా, వీటి తొడిమెలు తీసేసి రెక్కలతో మాత్రమే చేసుకోవాలి. వీటి తొడిమెలు అయితే తీసేసి రెక్కలు విడదీద్దాం. ఈ పూలు తీసుకొని వీటి ఉన్న తొడిమెలు మాత్రం పక్కకు తీసేసేయాలి. ఓన్లీ ఈ రెక్కలు మాత్రమే. ఇది నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, నిన్న ఎందుకో ఇవి కనిపించినాయి, అందుకని చెప్పి ఈరోజు చేస్తున్నాను. అన్ని తొడిమెలు తీసిన తర్వాత ఇన్ని గనం వచ్చాయండి నాకు పూలు. ఇందులో గులాబీలే ఎక్కువ ఉన్నాయి, చామంతి తక్కువ ఉన్నాయి. ఇప్పుడు కిందున్నాయన్ని డస్ట్బిన్లో వేసేసేయాలి, లేదంటే తిడతారు ఇంట్లో. ఈ పూల రెక్కలే కాకుండా వీటిలోకి ఇంకా కొన్ని ఐటమ్స్ కావాలన్నా కదా, అవి ఏంటివంటే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఒకటేమో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు కొన్ని, అలానే ఇలాచీ. ఇంకొక ఐటెం కూడా ఉంది చూపిస్తాను. అలానే ఇవి ఆరత్ కర్పూరాలు కూడా కొన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టాలి, ఇవి రెండు. ఇప్పుడు మిక్సీలోకి ఈ రెక్కలన్నీ వేసుకోవాలి. ఒకటి ఏంటంటే ఈ రెక్కలన్నీ బాగా ఎండినవి మాత్రమే వేసుకోవాలి, అప్పుడే పొడి అవుతుంది, లేదంటే అవ్వదు. రెక్కలు వేసుకున్న తర్వాత దాంట్లోకి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలానే ఇలాచి, లవంగాలు, కర్పూరం. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. తీసి చూద్దాం ఎలా వచ్చిందో. ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా దీంట్లోకి వేసుకొని దీంట్లో ఇంకొక 2 ఐటమ్స్ యాడ్ చేయాలి. ఇంకొక 2 కాదు, ఇంకో 3 ఐటమ్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి, మంచి ఆవు నెయ్యి. తర్వాత దీంట్లోనే 1 స్పూన్ తేనె వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అందరినీ మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి మొత్తం అంటేలాగా. చూస్తే అన్ని పూలు అనిపించింది, పట్టిన తర్వాత ఏవో ఇంతే అయింది పొడి. ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని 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 వాటర్ పోసుకుంటూ dhoop sticks తయారు చేసుకోవాలి. ఇలా కొన్ని పోసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. ఇలా ఒక షేప్ చేసుకోవాలి మంచిగా. నేను నార్మల్గా ఉన్న షేపే చేస్తున్నాను. ఈ విధంగా షేప్ చేసుకొని ఇది ఇంకో ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని వాటిని ఎండకి ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకోవాలి. ఫైనల్గా నేను వస్తాయో రావా అనుకున్న dhoop sticks రెడీ అయిపోయాయండి. ఎస్, మొత్తానికైతే dhoop sticks రెడీ అయిపోయినాయి. వీటిని కొద్దిసేపు ఎండలో, కొద్దిసేపు కాదు, ఆల్మోస్ట్ మనకి ఈరోజు ఉన్న ఎండనే రావట్లేదు ఇప్పుడు. కాకపోతే ఇప్పుడున్న ఎండలో కొద్దిసేపు ఎండబెట్టాలి. ఎండిన తర్వాత వెలిగించి చూడాలి. వీటిని ఎండబెడదాం. చూడండి మంచిగా వచ్చినాయి కదా. అట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో ఎలా వస్తాయో చూద్దాం. ట్రై చేసి కామెంట్ చేయండి, మీకు ఇలా వచ్చాయా లేకపోతే ఏమన్నా అటు ఇటు తేడా అయినాయా చెప్పండి. వీటిని ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే కొద్దిగా ఎండ ఉంది, ఇక్కడ పెట్టేస్తున్నా. వీటి కలర్ కూడా చూడండి, పింక్ పింక్గా భలే ఉంది. ఇప్పుడు ఇది బాగానే ఎండింది. ఒకటి వెలిగించి చూద్దాం ఎలా వస్తుందో. బాగా వెలుగుతుంది. మంచిగానే వస్తుంది, బాగుంది స్మెల్ కూడా. ఇలా ఇంట్లో ధూపం పెట్టుకోవడం వల్ల Negative ఎనర్జీ అనేది కూడా పోతుంది. కెమికల్ ఫ్రీ ధూపం కూడా, మళ్ళీ ఏ కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే ఇలా Homemade ధూపం తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడితోటి వీడియో ఇంతే.